ఈ వాచ్ని మీకోసం మార్చేశాను. మీ అవసరానికి తగ్గట్టు మార్చేశాను. మీరు సృష్టించిన ఈ అద్భుతమైన వాచ్లో ఒక చిన్న మార్పు చేశానంతే. మీ వాచ్లో ఒక రోజులోపు ముందుకి వెనక్కి వెళ్లే ముళ్ళే ఉన్నాయి. కానీ రోజుల్ని దాటి వెళ్ళగలిగే తారీఖు లేదు. నేను అది మాత్రం యాడ్ చేశాను. దీని సహాయంతో మీరు రోజుల తరబడి వెనక్కి వెళ్ళొచ్చు, నెలల తరబడి వెనక్కి వెళ్ళొచ్చు, ఏ ఏళ్ల తరబడి వెనక్కి వెళ్ళొచ్చు. నా కోసమా? ఎందుకు బాబు? నాకొద్దులే. ఆ వాచ్ని చూసినప్పుడల్లా నా జీవితంలో నేను కోల్పోయినవి గుర్తొస్తున్నా. కానీ నువ్వు నా కోసం నాన్న, ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఇరవై ఆరేళ్ళు వెనక్కి వెళ్ళొచ్చు. నాన్న, మీకు ఆ తారీఖు టైము జ్ఞాపకం ఉందా?
నాన్న ఆత్రేయ, ఆత్రేయరా! తారీఖు టైము గుర్తుందని అడుగుతున్నావా? ఎలా మర్చిపోగలన్నా? పదమూడు ఒకటి పంతొమ్మిది వందల తొంభై సాయంత్రం ఐదు గంటలు. ఈ వాచ్ సాయంతో చావునే జయిద్దామనుకున్న నేను జీవోత్సవం అయిపోయిన రోజు, శివకుమార్ మీ అమ్మతో కలిసి చచ్చిన రోజు, వాళ్ళిద్దరినీ చంపింది నేనేరా. వెళతా మళ్ళీ నేను అదే తారీఖు అదే టైంకి వెళతా. నాకు ఈ గతి పట్టించిన మీ అబ్బ, మీ అమ్మ, ఏ నిన్ను కూడా కలిపి చంపుతా. ఈ లోకంలో ఒకే వ్యక్తిని రెండుసార్లు చంపబోయే అదృష్టవంతుణ్ణి నేనేరా.
కదరా రే, I'm watch mechanic. <laughs> నాకిదంతా చాలా మామూలు విషయం. నువ్వు శివకుమార్ అన్నవైతే నేను శివకుమార్ కొడుకునిరా. నువ్వు ఎంత చక్కగా అబద్ధం చెప్పినా మా నాన్న ఆరో వేలు చూసినప్పుడు నాకు అనుమానం వచ్చింది. ఏరా, వాచ్ని రిపేర్ చేసేవాడు అది కరెక్ట్గా వర్క్ చేస్తుందని చెక్ చేయడా? అందుకే నేను నిన్ననే ఈరోజు జరగబోయేది చూశాను. ఆ డమ్మీ వాచ్ని నీకెందుకు ఇచ్చానో తెలుసా? ఇరవై ఆరేళ్లు వెనక్కి వెళ్ళాలని నాకు తెలుసు, కానీ ఏ తారీఖు ఏ టైము అని నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు నేను వెళతాను, మా అమ్మా నాన్నల కోసం వెళతాను. వాళ్ళ కోసం మాత్రమే కాదు, నన్ను పెంచిన ఈ అమ్మ కోసం కూడా. మిత్రా, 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 నీ వల్లే నేను మళ్ళీ వీళ్ళిద్దరిని ముందు వెళ్ళమను. మూడో మలుపు దగ్గర ఒక టనల్ వస్తుంది, దాని గుండా ఇంట్లోకి రమ్మను. వీళ్ళిద్దరిని ఇంటికి వెళ్ళే పవర్ సప్లై కట్ చేయవచ్చు. నువ్వు నాతో రా. రా.
శివ, బాబు ఎక్కడా? శివ ఎక్కడ వాడు?
అక్కడ.
ఏం వెతుకుతున్నారు?
నేను ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నాను, వాచ్ కనపట్టలేదు.
అక్కడే ఎక్కడో ఉంటుంది. రెండు నిమిషాలు, వాడికి పాలిచ్చొచ్చి నేను వెతుకుతాను.
ఇక్కడ వాచ్.
శివ, బాబు చేతికి వాచ్ కట్టి అక్కడ వెతికితే ఎలా? ఇదిగో నాన్న, తీసుకో. నీకోసం పాలు తెచ్చాను. ఆకలేస్తుందా నాన్న? ఆకలేస్తుందారా? ఈ చేతికి వాచ్ కట్టి ఇల్లంతా వెతుకుతున్నారు. టేబుల్ కింద వెతుకుతున్నారు, టేబుల్ పైన వెతుకుతున్నారు. ఏం బుజ్జి చెప్పు, ఏంట్రా అలా చూస్తున్నావు? ఐదు నిమిషాలే కదా వదిలేళ్ళాను, అప్పుడే అమ్మని మిస్ అవుతున్నావా? అప్పుడే అమ్మని మిస్ అవుతున్నావురా? ఎలా చూస్తున్నావు చూడు.
ప్రియా, ప్రియా, నా వాచ్ పనిచేస్తుంది. I did it! I did it! Priya, congratulations my sweet sweet darling. నీ కొడుకు ఈ లోకంలోని ఫస్ట్ టైం ట్రావెలర్.
ఏమంటున్నారండి?
వీడు భవిష్యత్తు నుంచి ఇక్కడికి వచ్చాడు. ఇరవై ఆరేళ్ల జ్ఞాపకాలతో మళ్ళీ చంటి పిల్లాడిగా మన దగ్గరికి వచ్చాడు. చిట్టి తండ్రి. ఈ వాచ్ వీడి చేతుకుందంటే తప్పకుండా వీడి దీన్ని యూజ్ చేసి ఉండాలి. అవును ప్రియా, ఇచ్చుడు ఈ డేట్, ఈ డివైస్ నా డిజైన్లోనే లేదు. వీడు దీన్ని యాడ్ చేశాడు. కానీ దేనికోసం యాడ్ చేసి ఉంటాడో? రెండు వేల పదహారు నుంచి ఈ రోజుకొచ్చాడంటే కారణం ఏమై ఉంటుంది? ఒకవేళ మనతో ఏదైనా చెప్పాలనుకుంటున్నాడా?
మీరంటున్నట్టు వీడు మనతో ఏదైనా చెప్పాలనుకుంటే అదేదో మాట్లాడే వయసుకి వెళ్ళుండేవాడు కదా వీడు.
వాడు మాట్లాడే వయసులో మనం వాడికి కూడా లేమా?
నమస్తే సార్. సార్ వెంటనే గేట్ లాక్ చేయి, ఎవరు బయటకు వెళ్ళకూడదు. ఓకే సార్, నేను చూసుకుంటా సార్. మిత్ర, నువ్వు ఇక్కడే ఉండు. ఈసారి వాడు ఎటు నుంచి తప్పించుకోకూడదు.
Okay sir.
Shivakumar, రే నా ప్రియ సోదరుడా, అతి మేధావి, బుద్ధిభూషణం, ఎక్కడున్నావురా? రే, నీకు మరోసారి ఈ అన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇరవై ఆరేళ్ల తర్వాత మళ్ళీ నిన్ను చూడాలని ఆశతో వచ్చానురా. నువ్వు కనిపెట్టేవే ఆ అద్భుత యంత్రం యొక్క మహిమని అనుభవించొచ్చానురా శివా. రేయ్, ఎక్కడున్నావు? నా గొంతు వినగానే వెళ్ళి దాక్కున్నావా? ఓ, వాచ్ని ఛార్జ్ చేయడానికి ట్రై చేస్తున్నావా? నీ వల్ల కాదు. ఈ ఇంటి పవర్ సప్లైని కట్ చేసే వచ్చాను. శివ my brother, నిన్ను చూడాలని నా మనసు కొట్టుకుంటోందిరా. అమాంతం నిన్ను గుండెలకి హత్తుకుని ముద్దు పెట్టి కత్తి తీసి పొడిచి పొడిచి నిన్ను చంపాలనుందిరా. ఎక్కడున్నావురా? శివా!